సొరంగ మార్గం బయటపడిందండి. దాని గుండా వెతుక్కుంటూ వెళ్తే ఒక చోట పూడిపోయి ఉందండి.
ఇది తీసుకున్నా,
అక్కడ ఆచూకీ దొరికిందండి.
అదొకటి రబ్బర్ బ్యాండ్స్ తీసుకున్నా, లిప్ బామ్ తీసుకున్నా, ఇయర్ రింగ్స్ తీసుకున్నా.
ఏయ్,
పద
నీ దగ్గర ఉందిగా పా ఖుషి,
ఇదిగో ఇది చూడండి,
పా ఖుషి.
పా
ఇది ఊళ్ళో ఉన్న కోట కదా, ఇది జలదుర్గం.
బాగుందా?
ఇక్కడి నుంచి జలదుర్గం పక్క రోడ్డు దాకా ఒక సొరంగం ఉంది.
ఉందిగా.
ఇవాళ జలదుర్గంలోనూ లేదు, కోటలోనూ లేదు కనుక తప్పకుండా ఈ సొరంగ మార్గంలో ఉండి ఉండాలి.
ఫిఫ్టీన్ రూపీస్ అట్లానా? మనైతే గులాబీ పువ్వు మొక్క అయితే పెట్టాం కదండి, అదైతే ఎండిపోయింది. అనవసరం ముప్పై రూపాయలు కదా, అదైతే ఏం రాలేదు. ఇక అందుకని బాగా అయితే అవన్నీ తీసేసి ఇదంతా క్లీన్ చేసి కరివేపాకు మొక్క అయితే తీసుకొచ్చారు చే పని దగ్గర నుంచి అయితే. ఇదిగోండి, ఇదైతే ఇప్పుడు దాంట్లో అయితే పెడదాం. మొత్తం ఎగ్స్ అవన్నీ అయితే శుభ్రం చేస్తున్నాడు అనమాట ఇప్పుడు అక్కడ దాని కింద. అట్లా రాదేమో అది. చూడండి ఎండిపోయింది మొక్క అయితే.
అప్పుడు కింద కానీ పెట్టింది.
తీసే బాగా కింద కానబెట్టాం కదా.
ఏ అప్పుడు ఏం చేస్తుంది?
ఏ ఖుషి ఇట్రా ఇట్రా. ఏంటి
తీస్తా తీస్తాలే.
సరే వదిలే, వాటర్ పడతాయి ఇంకా పోతుంది.
పడేసాను.
బాగా దియ్యి కింద కాన, సరిపోతుందా? మొత్తం మొత్తం వాటర్ కొట్టేసి. వాటర్ వద్దా?
గొడవ లైట్గా.
కరివేపాకు మొక్క అయితే పెట్టేశారనమాట. వాటర్ తీసుకురావడానికి వెళ్ళారు బావ అయితే, వాటర్ పోస్తారు కూర్చుని. మా
అది తీసేస్తావా?
చాలా
చేపలు మమ్మీ.
ఏంటి
చేపలు తీసేస్తావా?
ఖుషి అయితే ఇక అసలు ఆ బాటిల్ తెచ్చిన కాడ నుంచి ఆ బాటిల్ అయితే వదలతలేదండి. అండి ఓకేనండి, నేనైతే ఊరు నుంచి వచ్చినామంటే అయితే వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ ఊరు నుంచి వచ్చేసరికి అయితే సిక్స్ అయింది. అత్తయ్య ఉన్నారు అనుకున్నా, అత్తయ్య అయితే ఇంటి దగ్గర లేరండి, పొలం వెళ్ళారు. ఇక అందుకని నేను వచ్చి ఇంట్లో పనులు మొత్తం చేసుకొని ఇల్లు ఊడ్చి అంట్లు తోమి మొత్తం ఇక బట్టలు అన్నీ తీసి బట్టలు మడతేసుకునేసరికి అయితే ఇంకా ఖుషిని కూడా ఫ్రెష్ చేసేసాను. ఖుషి స్నానం చేయించడం అయిపోయింది.
ఏం చేస్తున్నా?
ఆ పిల్ల కొనుక్కొచ్చి కొనుక్కొచ్చుకున్న వాటితో అయితే ఆడుకుంటుందండి.
ఆడుకో ఆడుకో.
నేను కూడా ఫ్రెష్ అయిపోయి అయితే ఇక వీడియో అయితే తీద్దాం అనుకున్నాను. తెనాలి నుంచి వస్తూ వస్తూ నేనేం తెచ్చుకున్నానో చూపిస్తాను. ఈ బాక్స్ అయితే మా మమ్మీకి, ఈ బాక్స్ మా మమ్మీ తీసుకుందంటండి నా కోసం. ఏందో పికిల్స్ కానీ అవి ఏమన్నా పెట్టుకోవచ్చు అని అంటున్నాడు బావ అయితే.
ఏది పచ్చడి పెట్టుకున్నాక పచ్చడికి బాగుంటుంది.
ఇవ్వండి బాక్సెస్ అయితే బాగున్నాయి, ప్లాస్టికే కానీ మందంగా ఉన్నాయి బాగా. ఇదిగో టూ రెండు అయితే వచ్చాయి. ఇదిగోండి,
మూతలు పెట్టు.
అయ్యో ఇవి కూడా లబ్బర్ వచ్చింది. లబ్బరు మన మిక్సీ గిన్నెకి వస్తాయి లబ్బరు, అలా వచ్చాయి.
బాగుంది. అంటే ఎయిర్ పోకుండా బయటికి.
స్ట్రాంగ్గా బాగున్నాయి, ఇవన్నీ బాగున్నాయండి ఈ డబ్బలు అయితే. ఇక ఇవైతే నేనైతే తెచ్చేసుకున్నాను మా మమ్మీ.
పచ్చడి వేస్తా లేదా ఏమన్నా పంచదార కానీ.
అయ్యో ఒకటి చింపకు ఖుషి
ఖుషి ఇదిగో ఇదిగో నీ బొమ్మ ఇచ్చి ఆడుకోమని చెప్పాక నీకు. ఇదిగో దీంతో ఆడుకో నువ్వు. అది ఇదిగో చూడు,
అదో డాడీ అని చెప్తున్నాడు. ఇంకా దీంట్లో వచ్చేసి అయితే ఇదిగో టెన్ రూపీస్ షాప్కి అయితే వెళ్ళాను కదా తెనాలి, దాంట్లో అయితే టెన్ రూపీసే ఖుషి ఆడుకోవడానికి అయితే తీసుకున్నాం అనమాట.
అది పదిహేను అయింది.
ఇవైతే తీగు అది తీసుకున్నాను. ఇంకా నాకైతే స్టిక్కర్ ప్యాకెట్ ఒకటి తీసుకున్నాను. ఇంకా హెయిర్ బ్యాండ్స్ తీసుకున్నా, బ్యాంగిల్స్ తీసుకున్నా, ఇదిగో నాకు ఇయర్ రింగ్స్ తీసుకున్నా, లిప్ బామ్ తీసుకున్నా, ఖుషికి అయితే దువానా. అలానే వాటర్ బాటిల్ కూడా తీసుకున్నానండి. చూస్తున్నారు కదా ఖుషికి అయితే స్కూల్కి వెళ్ళేటప్పుడు నార్మల్ యాపిల్ జ్యూస్ బాటిల్ కానీ లేకపోతే థమ్స్అప్ బాటిల్ కానీ అవి అయితే పెట్టి పంపిస్తున్నాం కదా. ఇక అందుకని ఈ వాటర్ బాటిల్ అయితే ఖుషి పాపకి అయితే తీసుకున్నాం అనమాట.
ఎంత చెప్పు అది?
ఫార్టీ రూపీస్ పడింది ఇదైతే,
బాగుంది.
ఫార్టీ రూపీస్ పడింది. ఇది ఇలా పీక్ వస్తుంది ఇది తాగడానికి, బాగుందని చెప్పేసి అయితే తీసుకున్నాను.
అబ్బా అబ్బా అబ్బా.
ఇది విక్స్ కాదు, పూసుకోనీకి నువ్వు లేగు.
అబ్బా ఖుషిగా అసలు ఏ గ్యాప్, ఎంత గ్యాప్లో తీసింది అసలు?
తీసేసింది. లిప్ బామ్ అండి ఇది. లిప్ బామ్ అయితే ఖుషి తీసుకొని విక్స్ అని చెప్పేసి ముక్కు పూసుకుంటుంది, అందుకని చెప్పేసి లిప్ బామ్ అయితే తీసుకున్నాను.
ఇప్పుడు ఇప్పుడు పగులుతాయి చలికాలం ఉంటే మంచిది.
ఇంకో వాటర్ బాటిల్, ఇదైతే బిస్కెట్ ప్యాకెట్. ఇదిగో ఖుషి పాపకైతే వాటర్, ఇదిగో పీక్ వస్తుంది ఇలాగా. అలానే ఇదిగో ఇది కూడా వచ్చింది మెల్ల వేసుకోవడానికి.
మళ్ళీ వేసుకో. గుడ్ గర్ల్, అటెల్ స్కూల్కి, సరేనా?
స్కూల్కి వెళ్ళింది. ఇంకా నేనైతే కొన్ని రబ్బర్ బ్యాండ్స్ తీసుకున్నా, ఖుషికి బ్యాంగిల్స్
ఇదేంది రెండో సైజు మారింది?
బ్యాంగిల్స్ తీసుకున్నాను.
ఉమ్.
ఇవిగో స్టిక్కర్స్ ప్యాకెట్ దివానా. ఇవి ఎందుకు తీసుకున్నాను అంటే పద్దాకి వన్ గ్రామ్ గోల్డ్ పెట్టుకోవడం వెయిట్ ఎందుకని చెప్పేసి చిన్న ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నా, రోజువారీ పెట్టుకుందామని చెప్పేసి ఇవైతే తీసుకున్నాను అనమాట.
ఉమ్.
నేను తెనాలిలో
అది చేసాండి, అది చేసాండి.
నేను తింటే వేసేసుకున్నా,
ఆటలు ఆటలు చేసాను.
పెట్టేసేదండి. ఇగో ఈ బా బాల్ కూడా కొనుక్కుంది ఖుషి. ఈ బాల్ కూడా కొనుక్కుంది ఆడుకోవడానికి అని చెప్పి. ఇగో తీసుకో. ఇవైతే ఈ మామూలుగా డిమార్ట్ అని అలా ఎలా ఉంటాయో అలానే తెనాలిలో ఉషోదయ అని ఒక మార్ట్ ఉందన్నమాట. కిరాణా స్టోర్స్ కానీ ఫుడ్స్ కానీ అవన్నీ ఉంటాయి. దాంట్లో అయితే తీసుకున్నాను. ఏముంది, అన్నీ తినేవే కొనుక్కొచ్చుకున్నా, ఏం కొనుక్కొచ్చుకోలే. Packets, biscuit packets, Kurkure packet, soap box, ఇవి ఇవి చాక్లెట్స్ చాక్లెట్స్ ఇవి అంతే అనమాట.
ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకో, రెండు ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఇదేం బై వన్ గెట్ వన్.
అవన్నీ అయితే తీసుకున్నాము. స్కూల్కి వెళ్తుంది కదండి ఖుషి పాప, ఇక ఇవన్నీ ఒకటి ఒకటి వేసి మామూలుగా కొన్ని బిస్కెట్స్ కానీ కొన్ని ఇవన్నీ వేసిస్తే స్కూల్కి అయితే తీసుకెళ్తుంది.
ఏయ్ ఫ్రిడ్జ్లో పెట్టాలి.
స్కూల్ బాక్స్లో పెడదామని చెప్పి అయితే ఇలా తీసుకున్నాను. చింపకే అప్పుడే. ఇదిగోండి ఇవండి నేనైతే కొనుక్కుంది.
ఉమ్.
తీసిస్తా ఉండు. ఇవను ఈ టెన్ రూపీస్ షాప్లో ఇవేనండి నేనైతే షాపింగ్ చేసింది. ఓకేనండి, ఈ వీడియో అయితే ఇంతటితో అయిపోయింది. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. అలానే మా Prem Manasa Vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా, బాయ్. ఖుషి బాయ్ చెప్పు. Bye friends.
బాబు.